డాటా కలెక్షన్ రెండు వేల ఎనిమిది యాక్ట్ ద్వారా చేయించండి అని చెబితే వీళ్ళు ఏం చేసినారు? బీసీ వెల్ఫేర్ నుండి ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుండి రెండు జీవోలు ఇచ్చేసి బీసీ వెల్ఫేర్ నుండి ఒక డెడికేటెడ్ కమిషన్ వేసిండ్రు. ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుండి ఇది ప్లానింగ్ డిపార్ట్మెంటే చేస్తుందని చెప్పిండ్రు. అధికారులు అనేటువంటి వాళ్ళు ఎవరి చేతుల్లో ఉంటారు? ముఖ్యమంత్రి గారు నిలబడమంటే నిలబడతారు, కూర్చోమంటే కూర్చుంటారు. ఇప్పుడు నాలాంటి వాడిని బీసీ కమిషన్ చైర్మన్గా నేనున్నా. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు అన్నారు. కానీ నాకు నేరుగా కృష్ణమోహన్ నువ్వు ఈ పని చేయాలని నాకు చెప్పలేదు. ఎందుకంటే కమిషన్కు ఉన్నటువంటి రూల్స్, రెగ్యులేషన్స్ ఆధారాల ప్రకారం పోతాం. మమ్మల్ని ఎవరు అపాయింట్ చేసినప్పటికీ ఆ కమిషన్ అనేటువంటిది సర్వ స్వతంత్రంగా, కమిషన్కు ఒక చట్టం ఉంటుంది, ఒక టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఉంటుంది. విజేంద్ర కూర్చో. కాబట్టి ఆ పద్ధతిలో మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అది సర్వే ఆ విధంగా చేయకుండా ప్రణాళిక విభాగం ద్వారా చేయించిండ్రు. అది కూడా ఆగ మేఘాల మీద చేసిండ్రు, ఇష్టం వచ్చినట్టు చేసిండ్రు. మీరు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లను నిర్ణయించడానికి కమిషన్ బీసీ కమిషన్ కాదు, సుప్రీంకోర్టు ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది కృష్ణమూర్తి కేసులో, కాబట్టి డెడికేటెడ్ కమిషన్ వేయండి అని చెప్పి చాలాసార్లు మనం చెప్పాము. నేను నేను నాకు బీసీ కమిషన్ చైర్మన్ గా ఉన్నప్పుడు నాకు అవకాశం ఇచ్చినా నేను కాదు ఇది చేయాల్సింది, డెడికేటెడ్ కమిషన్ చేయాలని చెప్పడం జరిగింది. అయినప్పటికీ వాళ్ళు చేయకపోతే కృష్ణయ్య గారు హైకోర్టులో కేసు వేస్తే దాన్ని అడ్మిట్ చేసుకున్న రోజే, వాదోపవాదాలు కూడా లేవుగా, అడ్మిట్ చేసుకున్న రోజే వెంటనే డెడికేటెడ్ కమిషన్ వేయమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి సింగిల్ బెంచ్ తీర్పు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం డెడికేటెడ్ కమిషన్ వేసినప్పుడు చైర్మన్, సభ్యులను నిపుణులతో కూడినటువంటి వాళ్ళని ఇవ్వాలి. పాపం అవగాహన లేనటువంటి ఒక రిటైర్డ్ ఐఏఎస్ గారిని వేసి ఆయనకు నిపుణులు ఇవ్వలేదు, ఆయనకు నిధులు ఇవ్వలేదు, ఆయనకి ఇచ్చినటువంటి టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ప్రకారం ఆయన ఏమీ చేయడానికి ముందుకు పోనీయలేదు. కాబట్టి ఇవాళ మొదటి నుండి కూడా ఒక కుట్రపూరితంగా, మలేష్ ఒక నిమిషం, మొదటి నుండి కూడా ఒక కుట్రపూరితంగా బీసీలకు అన్యాయం చేసే ప్రయత్నమే చేసిందనడానికి ఇవన్నీ ఉదాహరణలు. ఇవి మనమేమి దురుద్దేశంతో మాట్లాడుతున్నటువంటివి కాదు. స్వతంత్ర కమిషన్ వేయలేదు, వేసినటువంటి డెడికేటెడ్ కూడా కమిషన్ కూడా కృష్ణయ్య గారు చెప్తే వేసిండ్రు, వేసినటువంటి ఆ కమిషన్ కూడా నిపుణులతో కూడినటువంటిది వేయలేదు. ఆ కమిషన్ కూడా సమగ్రంగా అధ్యయనం చేయకుండా నేను ఇవాళ అడుగుతున్నా, మనం అన్ని జిల్లాల నుండి ఇక్కడికి వచ్చాం కదా, ఈ భూసాని వెంకటేశ్వరరావు గారి కమిషన్ ఎన్ని జిల్లాలు తిరిగిండ్రు, ఎంతమంది బహిరంగ విచారణ కార్యక్రమాలు చేపట్టిండ్రు, మన అందరి ఎంతమంది నుండి మన యొక్క జీవన స్థితిగతులను అధ్యయనం చేసిండ్రు, కనీసం ఉమ్మడి పది జిల్లా హెడ్ క్వార్టర్లైనా ఈ భూసాని వెంకటేశ్వరరావు గారు తిరిగిండ్రా? మరి సుప్రీంకోర్టు ఏం చెప్పింది? సమగ్రంగా అధ్యయనం చేయమని చెప్తే నువ్వు సంక్షేమ భవన్లో మన మహాత్మా జ్యోతిబా పూలే సెక్రటరీ సైదులు గారి రూమ్ లో కూర్చొని నీ ఇష్టం వచ్చినట్టు కాగితాలు తీసుకుంటే సరిపోతుందా? సమగ్రంగా ఎక్కడ నువ్వు అధ్యయనం చేసినావు? అధ్యయనం చేయకుంటే నువ్వు నివేదిక ఇస్తావు. నలభై రెండు శాతం ఇస్తా అన్నటువంటి ఆ సర్వే పూర్తి కాకముందే నివేదిక ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒకదానికొకటి కంట్రడిక్షన్ గా ఉండి ఇవాళ బీసీలకు మొత్తం అన్యాయం చేసే ప్రయత్నం జరిగింది. కాబట్టి ఇవాళ దీన్ని అడ్డుకోవడానికి నలభై రెండు శాతం అనేటువంటిది కామారెడ్డి బీసీ డిక్లరేషన్ లో పెట్టినారు కాబట్టి ఏదో మనం తూతూ మంత్రంగా నడుదాం అనుకున్నారు. కృష్ణన్న గారు మనం అంతా ఇంత సీరియస్ గా తీసుకుంటామని వాళ్ళు ఆనాడు భావించలే.
ఎన్నికల్లో గెలవాలి, అధికారంలోకి రావాలి, తర్వాత చూద్దాం అనుకున్నారు. కానీ ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి మోసాలను ఎండగట్టి మనకు న్యాయం చేయడానికి మరొక స్వాతంత్ర సామాజిక ఉద్యమ నిర్మాణాన్ని నిర్మించ నిర్మించడమే మన ముందున్నటువంటి కర్తవ్యంగా మనం భావించాలని చెప్పి మనవి చేస్తూ, సుదీర్ఘంగా నారగోని గారు చెప్పినటువంటి మాటలను ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం పూర్తి స్థాయిలో వారికి మద్దతునిస్తూ దాన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేస్తామనేటువంటి విషయాన్ని మనవి చేస్తూ రాష్ట్ర కుమ్మరి సంఘం.